హలో బ్రదర్, బుల్లెట్ ఎక్కుతావా? హలో సిస్టర్, బుల్లెట్ కారు ఎక్కుతావా? హలో బ్రదర్, బుల్లెట్ ఎక్కుతావా? హలో సిస్టర్, బుల్లెట్ కారు ఎక్కుతావా? Hello brother, hello brother, bullet ఎక్కుతావా? హలో సిస్టర్, బుల్లెట్ కారు ఎక్కుతావా? మనమంతా మనమంతా యేసయ్య పిల్లలము, సంఘములో నాటబడిన మొక్కలము. మనమంతా యేసయ్య పిల్లలము, సంఘములో నాటబడిన మొక్కలము. పనిచేద్దాం యుద్ధ వీరులుగా, ప్రకటిద్దాం యేసుని సాక్షులుగా. పనిచేద్దాం యుద్ధ వీరులుగా, ప్రకటిద్దాం యేసుని సాక్షులుగా. హలో బ్రదర్, బుల్లెట్ ఎక్కుతావా? Sister, hello sister, bullet car ఎక్కుతావా? Hello brother, hello brother, bullet ఎక్కుతావా? హలో సిస్టర్, బుల్లెట్ కారు ఎక్కుతావా? Hello brother, hello brother.
నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు love India love the people కార్యక్రమంలో భాగంగా నేడు దోమకొండ అనాథాశ్రమంలో సమ్మర్ చిల్డ్రన్స్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. దానికి గాను ఈరోజు శాంతినగర్ నుండి పిల్లలు సుమారు ఇరవై మంది పిల్లలు ఇక్కడ కార్లో మాతో పాటు వస్తున్నారు. ఈరోజు జరుగుతున్న కార్యక్రమం అందరూ వీక్షించండి. అలాగే పిల్లలు ఒక సాంగ్ పాడతారు.
కోయరే కోయ్ కోయ్ కోయ మామారే చందమామ. కోయ్ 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 ఏం కోడి నాటుకోడి ఏం నాటు పొలం నాటు తాత పొలం ఏం తాత గాంధీ తాత ఏం గాంధీ పిల్ల గాంధీ ఏం పిల్ల పంది పిల్ల ఏం చందమామ.
ఇగో ఇటు ఇటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అత్త, మామగారు అన్న ముఖం కనిపిస్తలేదే. అంకుల్ ఇటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇట్లా చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పాక అక్క, హాయ్ చెప్పాక.
అరే ఆడ నుంచే హాయ్ చెప్పుకుంటారండి. హాయ్ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. దా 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 రా, హాయ్ చెప్పుకుంటారండి కిందికి. హాయ్ హాయ్ చెప్పుకుంటా. రేపు పొద్దున న్యూస్ పేపర్లు వస్తారు అందరు. బా హాయ్ బాయ్.
హ్యాండ్ వాష్ చేసుకొని భోజనం చేయాలి.
మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతా. ఫిలిష్తీయులు వచ్చారు. ఎవరు వచ్చారు? అరే ఫిలిష్తీయులలో ఒకడు ఉన్నాడు రా, ఇంత పొడవు ఉన్నాడు రా. అరే చరణ్ ఒకసారి ఇటు రారా, నీ అంత హైట్ ఎవరు లేరు, ఇట్రా దా, నువ్వే హైట్ ఉన్నావు. ఇది చూడండి రా, ఇంత పెద్దగా ఉన్నాడు రా గొలియాత్ అనేటి ఆయన. రోజు నాకన్నా పెద్దగా అయింది వీడు. నేను కలిసినప్పుడు ఫస్ట్ టైం ఇంతే ఉండే, ఒక్కసారి ఎగిరిపోయిండు. సరే గొలియాతు, ఈ గొలియాతు ఇంత పెద్దగా ఉన్న గొలియాతు ఫార్టీ డేస్ అవుతుంది. ఎన్ని డేస్? ఇప్పుడు నిన్న నిన్న కూడా క్యాచపూర్లో క్యాంప్ జరిగిందిరా. ఫైవ్ కాగానే ఫైవ్ ఓ క్లాక్ కాగానే నాకు ఫోన్లు వస్తున్నాయి ఇంటి నుంచి. అమ్మ పిల్లలు వచ్చిర్రా, పిల్లలు ఇంటికి వచ్చిర్రా, పిల్లలు ఇంటికి పంపించిర్రా అని ఫోన్ చేస్తున్నారు. మరి యెషయికి ఏడుగురు అన్నలు ఏడుగురు కొడుకులు కనిపించకపోతే ఆయనకి ఎంత బాధ ఉంటుంది నలభై రోజుల నుంచి కదా. అందుకే ఏం చెప్పిండంటే, దావీదు
యుద్ధానికి వెళ్ళు.
యుద్ధం కాదు కానీ అన్నలు పోయి నలభై రోజులు అవుతుంది, నువ్వు వాళ్ళకు రొట్టెలు మంచి రాజు దాకా పో అని రాజు ఏమంటున్నాడు తెలుసా? నిజంగా నువ్వు చంపుతావా? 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 గట్టిగా ఊరి అమ్మ ఇట్లనే అన్నాడు ఆడు కూడా.
చెప్తా.
చంపుతా అన్నాడు అంటారా? చంపుతా అన్నాడు అన్న. సరే నీకు నా యుద్ధ వస్త్రాలు, ఎప్పుడన్నా యుద్ధానికి వెళ్ళినప్పుడు వేసుకునే వస్త్రాలు చూసిర్రా? ఆ యుద్ధ వస్త్రాలు అన్నీ వేసుకున్నాడు రా పిల్లలు. యుద్ధ వస్త్రాలు వేసుకుంటే పాపం ఈ డ్రెస్ ఈడికి వస్తుందా చెప్పండి? మరి రాజు డ్రెస్ ఈడికి వస్తుందా? వస్తుందా? అంత టైం లేదాడ యుద్ధానికి పోవాలా, మిషన్లు లేవాడా? సరే వినండి, తిప్పుతున్నాడు, తిప్పండి, అందరు తిప్పండి. ఎవరు రాయగలుగుతారు చూద్దాం ఇప్పుడు. అందరు తిప్పాలి, అందరు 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 తిప్పండి తిప్పండి. రెడీగా ఉండి. గొలియాతు ఓలరాయి నాకుతుందో చూద్దాం. ఆ తిప్పి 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 దావీదు ఒక్క రాయి వేయగానే గొలియాతుకి ఇక్కడ దాకిందిరా. ఏడ దాకింది? Thank you Rakhi. ఈడ రాకితే వెనక కొడాలా ముందు కొడాలా? ఎవడన్నా ఎవరు ఆయనతో యుద్ధం చేయలేక నలభై రోజులు భయపడుతున్న ఆయనని ఇంత చిన్న రాయితో కొడితే చచ్చిపోతాడా? ఇంత చిన్న రాయి గిడ దాకుదా? ఏం ఎక్సలెంట్ ఆలోచించినవరా. బ్రెయిన్ లో నాకు పోకుండా గీత నాకు కింద పడ్డది అనుకో బండ. ఆ కొచ్చ బండలు ఆడేడు ఉంటాయిరా యుద్ధంలో. సరే పడ్డ వెనక పడాలి కానీ వెనుక ముందు పడ్డాడు అని అంటే దేవుడు వెనకాల నుంచి నూకేసి, దేవుడే నూకేసిండ్రా. పుట్టినావు నువ్వు అప్పటికి రెండో జన్మ అనేది నేను. సరే వినండి, దేవుడు వచ్చి ఏం చేసిండు? వెనకాల నుంచి నూకేసి. ఎందుకు పుట్టానని ఎప్పుడన్నా క్వశ్చన్ వేసుకున్నారా? అరే నవదీప్, నీకు ఎప్పుడన్నా క్వశ్చన్ వచ్చిందారా? నవదీప్ ఎప్పుడన్నా అడిగినావా నువ్వు? ఒకసారి నిలబడు, ఎవరు అని చూస్తున్నారు. అవునా, అడిగినావా ఎప్పుడన్నా? సరే కూర్చో. ఆ నవదీప్ నువ్వు ఎప్పుడన్నా అడుగుతున్నావా? ఎక్కడి నుంచి చేసిండు? అందుకే చచ్చిపోగానే ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటారు కదా, బీరువాలో దాపెట్టుకుంటారు కదా. మరి పిల్లలు వినండి, మట్టిలోనికే తీసుకెళ్తారు. రెండో క్వశ్చన్, నువ్వు ఎలా తయారైనావు అని అంటే దేవుడు తన చేతులతోని నిన్ను తయారు చేసిండు. ఎట్లా తయారు చేసిండు? అటు చూడండి అమ్మా, ఒకరి వెనకాల ఒకరు పంపేయండి. తన చేతులతోని. మూడోది ఏంటో తెలుసా? నువ్వెందుకు పుట్టావు అనే దానికి ఆన్సర్ చెప్తున్నా వినండి. నువ్వెందుకు పుట్టావనంటే నువ్వు దేవుడికి ఇక్కడ ఖర్చు ఏంటో కూడా అడుగుతారు తెలుసా పిల్లలు. మా మమ్మీ డాడీ మమ్మల్ని మంచిగా పెంచారు. మరి మీ మమ్మీ డాడీ మంచోళ్ళు అయితే ఒకసారి క్రియేటర్కి thanks చెప్పండి రా. Thank you creator. కాదా మీ మమ్మీ డాడీ మంచోళ్ళు కాదా? ఇట్లా ఇక్కడ ముందు నుంచి వీడియో తీసి వాళ్ళ అమ్మ నాన్నకు పంపిద్దాం రా. మాకు మాకు ఆరుమూరులో మాకు మాకు వ్యవసాయం ఏమీ లేదురా, మాకు వ్యవసాయం ఏం లేదు. కానీ ఇక్కడికి వచ్చినాక మా మామయ్య వాళ్ళకి వ్యవసాయం ఉంది కదా, వాళ్ళ బాధలు చూస్తా ఎన్నిసార్లు పొలంకి వెళ్ళి వస్తారు, ఎంత టెన్షన్ పడతారు. వర్షము పడద్దనే టైంలో పడుతుంది, పడాల్సిన టైంలో పడది అని ఎంతో బాధపడతారు. అంత కష్టపడి వాళ్ళు సంపాదించిన వాళ్ళకి లాభం కూడా రాదురా. కానీ వాళ్ళు చేయాల్సిన వ్యవసాయం చేస్తారు, ఎందుకంటే వాళ్ళు పని చేస్తేనే కదా మనకి తిననీకి వచ్చేది. మరి మనం అందరం కూడా మంచిగా ఫుడ్ని తినాలి, ఎటు పడితే అటు పడేయద్దు. ఒకసారి thank you creator చెప్పండి. Thank you creator. మాకు అనుదిన ఆహారం ఇస్తున్నందుకు. సో నెక్స్ట్ ఫస్ట్ మనకి ఏముండాలి? సో జాగ్రత్త పిల్లలు, పాపం బాగా ఎక్కువైపోయింది, లోకం చెడ్డదైపోతుంది పిల్లలు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్లుండాలి? ఆ అన్నిటిని మనం ఓవర్కమ్ చేయాలి. ఏం చేయాలి? ఓవర్కమ్ మనం చేయాలి. లాస్ట్ చెప్తున్న పిల్లలు, లాస్ట్ ఏంటంటే చెప్పండి, ఇది డిపెండెన్స్. డిసెంబర్ అంటే ఇటు చూడు, డిపెండెన్స్ ఏంటిది? డిపెండెన్స్. పిల్లలు వన్ మీతో చెప్తా, షేర్ చేసుకుంటా వినండి. At the age of sixteen, మా తమ్ముడికి థర్టీన్ ఉన్నప్పుడు మా మమ్మీ చనిపోయిందిరా. అప్పుడు నాకు ఏ పని రాదు, ఏ పని రాదు. అసలు నీకు పెళ్ళవుతుందా, నీకు మీ మమ్మీ లేదు, రేపన్న రోజు డెలివర్స్ అయితే ఎవరు చూస్తారు అని చాలా మంది చాలా రకాలుగా అన్నారా. అప్పుడు నేను ఏం చేసిన అంటే దేవుడికి రోజు ప్రేయర్ చేసుకున్నా. ఏమన్నా తెలుసా పిల్లలు, నేను ఎవరిని, నేను ఎలా పుట్టాను, ఎందుకు పుట్టినా. చాలాసార్లు బాత్రూమ్లలో పోయి ఏడ్చేదాన్ని రా. ఎందుకంటే బయట ఏడుస్తే మా తమ్ముడు నన్ను చూసి ఏడుస్తుండే. ఇట్లా కాదని బయట బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకుంటూ దేవుడికి ప్రేయర్ చేసేదాన్ని. నేను బతకాలి, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, కానీ నేను బ్రతకాలి, నేను బ్రతికి నేను ఏదన్నా సాధించాలి అని నేను ఒక కమిట్మెంట్ తీసుకొని రోజు ప్రేయర్ చేసుకుంటే నాకు ఒక స్వరం వినబడ్డది. ఏమన్నా తెలుసా, నేను నిన్ను ఎప్పుడు కూడా వదిలేయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నా అని వినబడ్డదిరా. ఆ రోజు నుంచి నేను స్ట్రాంగ్ అయిపోయిన పిల్లలు.
చాలా రోజులు నాకు మ్యాచెస్ వస్తున్నాయి కానీ ఒకళ్ళేమో మీకు పైసలు లేవంటారు, ఒకళ్ళేమో ఈమె ఏం జాబ్ చేస్తలేదు కదా అంటారు, ఇంకొకళ్ళేమో ఈమె కర్రెగుంది, తెల్లగుంది, పొట్టిగుంది, పొడవుంది అంటున్నారు. మరి ఏం చేయాలి దేవా అని అట్లనే ప్రేయర్ చేస్తుంటే దేవుడు ఏమన్నా నన్ను విడువను, నేను నిన్ను ప్రేమిస్తున్నా అన్నాడు. ఆ మాట పట్టుకొని రోజు ప్రేయర్ చేస్తుంటే దేవుడు నాకు మంచి హస్బెండ్ ఇచ్చిండు పిల్లలు. తెలుసా, అన్న నన్ను మంచి చూసుకుంటాడు, ఇంత మంచి ఫ్యామిలీ ఇచ్చిండు పిల్లలు, మంచి చెల్లెలని ఇచ్చిండు, మంచి అత్తమ్మని మామయ్యని అందరినీ నాకు ఇచ్చిండ్రా. సెకండ్ ఏందో తెలుసా, మా మమ్మీ చనిపోయినప్పుడు మస్తు డబ్బులు ఖర్చు అయినాయిరా, మస్తు లక్షలు ఖర్చు అయినాయిరా. అయితే మా మమ్మీ దేవుడికి నచ్చింది కాబట్టి వెళ్ళిపోయింది. కానీ మాకు అన్నీ కూడా పోయినాయి. మాకు లాస్ట్కి ఒక చిన్న రూమ్ మిగిలిందిరా మాదని చెప్పుకోనికి. అందరు ఏమన్నారు తెలుసా, ఈ లేడ బతుకుతారు, గిదే రూమ్లు ఉంటారులే అని అందరూ అన్నారు. కానీ మా దేవుడు ఏం చేసిండో తెలుసా, ఆ రూమ్ పక్కనే దేవుడు డబుల్ ఫ్లోర్ బిల్డింగ్ బిల్డింగ్ మాకు ఇచ్చిండ్రా. ఒకసారి చప్పట్లు కొడతారా? తర్వాత ఏమైందో తెలుసా, నాకు పెళ్ళైనాక వన్ ఇయర్ దాకా పిల్లలు పుట్టలేరురా. మస్తు బాధ అనిపించింది, మస్తు హాస్పిటల్స్ తిరిగినాము. ఒక హాస్పిటల్ పోతే లాస్ట్కి ఏమన్నారంటే, నీకు ఇప్పుడే పిల్లలు పుట్టరు, నువ్వేం ట్రై చేయకు, ఫస్ట్ నీకు ఆపరేషన్ చేయాలి, ఈ ఆపరేషన్ చేయాలి అన్నారా. మస్తు గట్టిగా ఏడ్చినారా, కార్లో గట్టి గట్టిగా ఏడుస్తున్నారా. అందరు ఏమన్నారంటే, చూద్దులే అదైతుంది ఇదైతుంది అంటున్నారు, కానీ నాకు ధైర్యం సరిపోతలే. కార్లో గట్టిగా ఏడుస్తుంటే అన్ననేమో ఊరుకో, ఎందుకు ఏడుస్తున్నావు ఊరుకో అంటున్నాడు. కానీ నాకు ఒకటి తెలిసి ఏంటంటే, నేను ఏడుస్తున్నా దేవుడు చూస్తూ ఉండడు అని. ఏ మంత్ అయితే మేడం మీకు పిల్లలు కాదన్నారో నెక్స్ట్ మంత్లోనే చిన్న నా కడుపులోకి వచ్చిండ్రా. నెక్స్ట్ మంత్ నేను హాస్పిటల్కి పోయి మళ్ళీ నేను కన్సీవ్ అయినా అని చెప్పినారా. నాకు మంచి బాబును వన్ ఇయర్ లోపు మంచి బాబుని ఇచ్చిండు. తెలుసా పిల్లలు, మనం అడిగితే దేవుడి మీద డిపెండ్ అయితే ఖచ్చితంగా దేవుడు ఏదైనా చేస్తాడు. నిన్న కూడా మీటింగ్ మస్తు మంది పిల్లలు ఆడ ఎనభై మంది దాకా, దాదాపు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ వరకు వచ్చిర్రా పిల్లలు.
ఎవరు డిసిప్లిన్ ఉంటే వాళ్ళకు మాత్రమే ప్రైజెస్ ఉంటాయి, మిగతా వాళ్ళకు ఉండవు. ఓకేనా? మీరు మధ్యలో మధ్యలో ముచ్చట పెట్టేవన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి. శాంతినగర్ వాళ్ళు, అక్కడ గీతానగర్ వాళ్ళు, చరణ్ మీ టీము అన్నీ రికార్డ్ అవుతున్నాయి కనుక డిసిప్లిన్ తోటి ఉండండి. మీకు ప్రైజ్ కావాలంటే మాత్రము డిసిప్లిన్ ఉండండి. ఓకేనా? ఓకే, కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధ జీవాధిపతి అయిన దేవానికి వందనాలు తండ్రి. మొదటి రోజు సమ్మర్ చిల్డ్రన్స్ క్యాంపును నిర్వహించుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. గ్రామానికి చెందిన అన్ని వర్గాల వారిని అన్ని ప్రాంతాల నుంచి సమకూడి నడిపించినందుకు నీకు వందనాలు. వచ్చిన బిడ్డలందరూ తండ్రి నీ చిత్తంలో ఉన్నవారు మాత్రమే వచ్చారని నేను నమ్ముతున్నాను. నీ చిత్తంలో ఉన్నవారి జీవితంలో నీ కార్యం జరిగించండి. ఎంతమంది అయితే పిల్లలు వచ్చారో వారిని వారి కుటుంబాలను మీరు దీవించండి. ముఖ్యంగా వీరి ద్వారా ఈ రెండు రోజులు జరిగే ఈ సెమినార్లో ఈ సమ్మర్ చిల్డ్రన్స్ క్యాంప్ ద్వారా నీవే మహిమఘనత పొందుకొని పిల్లల జీవితాల్లో వారి హృదయాల్లో మీరు ఉండమని ప్రార్థిస్తున్నాను. వారి ద్వారా వారి కుటుంబాలు తన నీ రక్షణకు వచ్చే కృపను దయచేయండి. ఆటల ద్వారా పాటల ద్వారా నీ నామాన్ని మహిమపరిచి అనేక విషయాలు వాళ్ళు నేర్చుకొని వారి జీవితాలు చక్కదిద్దుకునే భాగ్యం దయచేయమని వీరందరినీ నీ కొరకు ప్రతిష్ఠిస్తున్నాను. మనుషుల దయందును దేవుని దయను వర్ధిల్లుండే కృపను దయచేయండి. బాలుడైన సమూయేలు పైన ఉన్న ఆత్మను వీరి పైన ఉంచమని ప్రార్థిస్తూ వీరిని దీవించమని ఈ క్యాంపు జరుగుతుండగా నీ కృపచేత అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
నేను ఇస్తాను. ఆకలి అయితే అది తొందరగా నేను వంటలు చేపిచ్చేస్తా.
హాయ్ చెప్పండి ఇష్టమయ్యి. హాయ్ చెప్పు సందీప్. హాయ్.
భలే భలే చేశాడు భలే భలే. భలే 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 చేశాడు భలే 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 చేశాడు భలే భలే చేశాడు భలే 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 భలే. భలే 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 చిత్రం చేశాడు భలే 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 భలే. ఎవరు చేశారు ఇలా ఎవరు చేశారు? నా యేసయ్య చేశాడు భలే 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 భలే. నా యేసయ్య చేశాడు భలే భలే భలే. నా యేసయ్య చేశాడు భలే.
చేసిన వాళ్ళందరికీ ప్రైజ్ ఉంటాయి.
డాక్టర్లు రారా ఎవరు? ఒక డాక్టర్ గురించి చెప్తా, ఓకేనా? వింటారా? ఎంతమంది రెడీ ఉన్నారు? ఓకే. ఆ, అయితే ఆ అమ్మాయి పేరేంటంటే, ఆ డాక్టర్ పేరేంటంటే ఐడా స్కూడర్. ఓకే, ఏం పేరు మళ్ళీ చెప్పండి. ప్రైజ్లు ఉంటాయి, ఓకేనా? మంచిగా మంచిగా వింటేనే మీకు అర్థమవుతుంది. నేను తొందరగానే చెప్తా, ఓకేనా? అయితే ఐడా స్కూటర్ అనే ఆమె, వాళ్ళు అట్లా పెట్టుకుంటారా అరా పేర్లు? పెట్టుకోరు, కామన్ నేమ్స్ పెట్టుకుంటారు కదా. సో ఆమె అమెరికా ఆమె అన్నమాట. వాళ్ళ మమ్మీ డాడీ ఇక్కడ సైలెంట్ ఉంటే, అరే సైలెంట్ సైలెంట్ ఉండండిరా. అయితే వాళ్ళ మమ్మీ డాడీ అమెరికాలో ఉంటారు. అర్థమా? అమెరికా తెలుసా?
సో వాళ్ళ మమ్మీ డాడీ ఆమె చిన్న ఉన్నప్పుడే అమెరికా నుంచి ఇండియాకి వస్తారనమాట. వాళ్ళ డాడీ డాక్టర్. ఎవరు? వాళ్ళ డాడీ డాక్టర్.
బ్రిడ్జ్. సరే, కూర్చోండి. ఓడిపోయిన వాళ్ళందరినీ కూర్చోబెట్టండి. Bridge back, bridge back, bridge bridge. ఆ, జరిగిన వాళ్ళందరూ కూర్చోండి. సరే, Bridge back, bridge back back. జరిగిన కూర్చోండి. Bridge river, bridge bridge river. ఓడిపోయిన వాళ్ళు కూర్చోండి.